నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ థాట్స్. మీ పర్సన్ మీ పైన ఎలాంటి థాట్స్ చేస్తున్నారో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ మీ పైన ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలాంటి థాట్స్ ఉన్నాయి మీ పర్సన్కి మీ పైన? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి మా వ్యూవర్స్ పైన ఎలాంటి థాట్స్ ఉన్నాయో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, మనం ఎప్పుడు ఒక లలితనామాన్ని తీసుకుంటాము కదా, ఆ లలితానామాన్ని ఇప్పుడు ఓం ఐం హ్రీం శ్రీం పద్మనయన నమః అనేటువంటి నామాన్ని మనం తీసుకుందామండి. అందమైన ఆకర్షణీయమైన విశాలమైన మంగళకరమైన నేత్ర సౌందర్యముతో ప్రకాశించే కన్నులు కలిగిన మాతా పద్మనయన, సూర్యచంద్రులు నీ నేత్రములై ప్రసాదించే వెలుగును ఈ లోకమునకు, అర్హులైన భక్తులకు జ్ఞానప్రదాయకమై కరుణించి కాపాడే చల్లని తల్లి, కృపారసము వాంఛాఫలమును తక్షణమే ప్రసాదించు నీ నేత్ర దృష్టి. అమ్మాని ఆర్తితో పిలిచే భక్తులను వడిచేర్చి లాలించే జగజ్జనని లలిత, వడిచేర్చి లాలించే జగజ్జనని లలిత. Thank you అండి, thank you so much. అమ్మ నేత్రములే సూర్యచంద్రులు అన్నట్లు తను నేత్రదృష్టి వీక్షించి అమ్మ అని పిలిచే సూర్యచంద్రులే కదా అంత ప్రకృతి రూపమై ఉన్నది, పంచభూతాల రూపమై ఉన్నది. అందుకే సూర్యచంద్రుల అమ్మ అని పిలిచంగానే సూర్యచంద్ర రూపమై ఉన్నటువంటి అమ్మ మనకి దర్శనమిచ్చును కదా అనేటువంటి ఈ నామం యొక్క భావం అండి. Thank you అండి, thank you so much. Okay అండి, ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము శిథిలావస్థలో ఉన్నటువంటి Kanakadurgamma temple and Panchamukha Anjaneya Swamy temple and Lakshmi Venkateswara Swamy temple develop అవుతున్నాయండి ఇప్పుడు దాతల వల్ల. మీరు కూడా ఏమైనా ఆ టెంపుల్కి ఇచ్చుకోవాలి అనుకుంటే తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎంతో కొంత ఇచ్చుకోవచ్చండి. అక్కడ పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. మీ వంతు మీరు ఇచ్చుకోవాలంటే ఇచ్చుకోవచ్చండి తప్పకుండా. Thank you అండి, thank you so much అండి. ఇప్పుడు మీ పర్సన్స్ మీ గురించి ఎర్లీ మార్నింగ్ ఈరోజు ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి అనేది మనం తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అని చెప్పేసి అడుగుతున్నాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓ King of Swords, Nine of Pentacles, Eight of Cups, Six of Pentacles, Justice, Three of Pentacles, Ten of Pentacles, Hibiscus, the High Priestess, Strength, oh, Ten of Cups, the Hierophant, Page of Swords. Okay, అయితే ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్దామనండి. ఇప్పుడు ఏముందంటే హైబిస్కస్ అంటే మీ పర్సన్స్ ఒక ఇంటెలిజెంట్, మీ పర్సన్స్ లైఫ్లో మీరు ఒక మీ మీద కదా ఎనర్జీస్, మీరు ఒక ఇంటెలిజెంట్ పర్సన్స్ అని అనుకోవచ్చు. లేదంటే మీ పర్సన్స్ వేరే దగ్గర కానీ ఉంటే, మిమ్మల్ని వదిలి దూరంగా కానీ ఉంటే, తను ఒక ఇంటెలిజెంట్ పర్సన్స్ దగ్గర ఉన్నారు, తను చాలా ఇంటెలిజెంట్ పర్సన్ అని చెప్పేసి మీ పర్సన్కి తెలిసిపోయింది అన్నట్లు. తనకు ఆల్రెడీ ఇంకో పర్సన్ని మెయింటెనెన్స్ అంటే వేరే వాళ్ళతోటి, అంటే పర్సన్ అంటే పర్సనే కాదండి, ఇది ఎవరికైనా అన్వయించుకోవచ్చు. వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ మాటలు అక్కడ చెప్తారు, ఇక్కడ మాటలు ఇక్కడ చెప్తారు. మిమ్మల్ని వాళ్ళకు అనుకూలంగా మార్చుకుంటారు, వాళ్ళ సందర్భాన్ని బట్టి వాళ్ళను వాళ్ళకు అనుకూలంగా మార్చుకుంటారు. ఎంత క్రిటికల్ పొజిషన్ అయినా వాళ్ళకు అనుకూలంగా మార్చుకుంటారు అన్నట్లు, మాట మార్చేస్తారు అన్నట్టు. అలాంటి వ్యక్తులతోటి మీ పర్సన్ ఉన్నట్లు అనిపిస్తుందండి. ఇక్కడ ఏంది, ఒక బాస్ చేతిలో అంటే ఒక మీ పర్సన్ ఇప్పుడు ఉన్న ప్లేస్లో ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే ఒక బాస్ చేతిలో, అంటే తను చెప్పినట్లే మీ పర్సన్ వినాలి అనేటువంటి సిచ్యువేషన్లో. లేకుంటే మిమ్మల్ని ఏమనుకుంటున్నారు, మీ గురించి కదా అడిగింది, తను ఏమనుకుంటున్నారు, మీరు చాలా ఇంటెలిజెంట్ పర్సన్స్ అనుకోవచ్చు. లేకుంటే ఇంకా ఏమనుకోవచ్చు, ఇది the emperor అని అంటే మీరు మీకు మీరే సాటి, మీరు చెప్పినట్లు నేను వినాలి అట్లా అనుకుంటున్నారు అన్నట్లు. మీ పర్సన్ ఏమనుకుంటున్నారు, వాళ్ళు చెప్పినట్లు నేను వినాలని వాళ్ళు అనుకుంటారు. వాళ్ళదే వినాలని వాళ్ళు అనుకుంటారు. వాళ్ళ మాట ఇంకా వాళ్ళ మాటనే వినాలి అనుకుంటారు. నేను చెప్పేది అసలు విననే వినరు. ఒక ఈగోయిస్ట్ పర్సన్ లాగా ప్రవర్తిస్తారు, లేకుంటే షాడిస్ట్ పర్సన్ లాగా ప్రవర్తిస్తారు అని చెప్పేసి మీ పర్సన్స్ మీ గురించి అనుకుంటూ ఉన్నారండి. మిమ్మల్ని ఎప్పుడు స్పై చేయడం అయితే జరుగుతుందండి బాగా. ఎందుకు స్పై చేస్తున్నారంటే, మీ గురించి ఎవరో పక్క వ్యక్తులు మీ గురించి మీ ఇద్దరి మధ్యలో జరిగినటువంటి మనీ ఇష్యూస్ కానీ, లేకుంటే ఇంకా రిలేషన్ విషయాలు కానీ వేరే వ్యక్తులు మీ గురించి గాసిప్స్ మాట్లాడుకోవడము తను వింటున్నారు అన్నట్లు. మా ఇద్దరి గురించి వేరే వ్యక్తులు మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి తను ఎర్లీ మార్నింగ్లో అనుకుంటున్నారు అన్నట్లు. అనుకుని మిమ్మల్ని ఎప్పుడు స్పై చేస్తూ ఉన్నారండి. ఎప్పుడు ఎక్కడికి వెళ్తుంది ఈరోజు, తను ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం వర్క్కి వెళ్తున్నారు, వీళ్ళైతే ఇట్లా మాట్లాడుకుంటున్నారు, మళ్ళీ ఎక్కడికి వెళ్తుంది నిజంగా, వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పేసి వాళ్ళు మిమ్మల్ని వాట్సాప్లో కానీ, ఇన్స్టాలో కానీ, లేకుంటే ఏదైనా విలేజ్లో ఉన్న ఆఫీసులో ఉన్నటువంటి వాళ్ళైనా ఎలా వెళ్తుంది, ఎవరితో వెళ్తుంది, బస్సులో వెళ్తుందా, కార్లో వెళ్తుందా, బైక్లో వెళ్తుందా అనేది ప్రతి ఒక్కటి అయితే వాళ్ళు ఈరోజు మిమ్మల్ని అబ్జర్వ్ చేయాలనని నిర్ణయించుకున్నారండి. కంపల్సరీ వాళ్ళు మీ దగ్గరికి రావడానికి స్ట్రెంగ్త్ అవుతున్నారండి కంపల్సరీ. ఒకవేళ మీకు గాన దూరంగా ఉండి ఉంటే, మీతోటి మాట్లాడకుండా ఉంటే, మీకు మెసేజ్ గాన చేయకుండా ఉంటే, మీకు ఎలాగైనా మిమ్మల్ని రీచ్ అయ్యి మాట్లాడాలి కంపల్సరీ అని చెప్పేసి వాళ్ళు స్ట్రెంత్ అవుతున్నారు. ఎట్లయినా ఈరోజు కలవాలి, మాట్లాడాలి, మాట్లాడి ఏదో ఒకటి తెలుసుకోవాలి అని చెప్పేసి వాళ్ళు స్ట్రెంత్ అయ్యి మీ దగ్గరికి వేగంతో వస్తున్నారండి. ఒక గుర్రాన్ని స్వారీ చేసుకొని గుర్రపు స్వారీ మీద ఎట్లా వస్తారో అలా అంత స్పీడ్తో అంత వేగంతో వాళ్ళు వస్తున్నారండి. Thank you అండి, thank you so much అండి. వాళ్ళైతే మీ నుంచి దూరంగా కానీ వెళ్ళి ఉంటే ఎలా వెళ్ళారో అలా తిరిగి ఏవైతే వేరే దగ్గర ఉన్నాయని చెప్పేసి వెళ్ళి ఉంటారో అక్కడ ఏవి లేకపోయేసరికి మీ దగ్గరికే ఇంకా రావాలి అని చెప్పేసి ఆలోచనలు మనసులు అన్నీ మీతోటే ఉంటాయి అని చెప్పేసి ఆలోచనలతో పాటు మనిషి కూడా వస్తున్నారు. మీ దగ్గర ఇవన్నీ వేరే చోట ఉంటాయని పోయారు కానీ మీ దగ్గరనే ఉన్నాయి, వేరే దగ్గర లేవు అని చెప్పేసి మళ్ళీ తిరిగి మీ దగ్గరికి వస్తున్నారు. మీకు ఇన్ని రోజులు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అని అంటే మీరు మెసేజ్ చేస్తే వాళ్ళు చేయకపోవడము, మీరు మాట్లాడితే వాళ్ళు, మీరు 10 మెసేజ్ చేస్తే వాళ్ళు ఒక మెసేజ్ చేయడము, ఇలాంటిది మీరు ఎన్నిసార్లు ప్రపోజ్ చేసినా వాళ్ళు ఇవ్వకపోవడము, లేకుంటే మీ పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, లేకుంటే మీ రిలేటివ్స్ ఎవరైనా ఉన్నా మీరు ఎన్నిసార్లు ఫోన్ చేసి వాళ్ళని గౌరవంగా మాట్లాడినా వాళ్ళు ఏదో మిమ్మల్ని కించపరిచినట్లు మాట్లాడి ఉంటారు, లేకుంటే ఈక్వల్గా గౌరవించుకుంటారు. వీళ్ళతోటి ఊకేంది, వీళ్ళు మాటి మాటికి ఫోన్లు చేస్తారు అని చెప్పేసి కానీ అనుకుంటూ ఉంటే మీ పర్సన్స్ ఎవరికైనా ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. వాళ్ళు అనుకుంటుండ్రు ఈ నుంచి వీళ్ళకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే మీ పర్సన్స్ ఏమనుకుంటుండ్రు, మీరు ఆలోచించేటువంటి మీ పర్సన్స్ మీ గురించి అనుకుంటా ఉన్నారు. ఇప్పుడు మీకు సమానమైనటువంటి ఏది హోదా మీకు ఇవ్వాలి, డబ్బులో సమానంగా చూడాలి, ప్రేమలో సమానంగా చూడాలి, గౌరవంలో మర్యాదలో అన్నీ మీకు సమానంగా చూడాలి అని చెప్పేసి వాళ్ళైతే అనుకుంటున్నారండి. వాళ్ళు మీరు ఒక రాజు రాణి లాంటి పర్సన్ అని కూడా వాళ్ళు అనుకుంటున్నారు. మీ దగ్గర డబ్బు సమృద్ధిగా ఉంటుంది, మీరే ఒక 10 మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చేటువంటి బాస్ లాంటి వ్యక్తులు, అంటే మీరు ఓ 10 మందికి హెల్ప్ఫుల్గా ఉండేటువంటి పీపుల్ అని చెప్పేసి వాళ్ళు మీ పర్సన్స్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీరు చాలా మంచి వ్యక్తులు. ఒక రాణికి ఉండేటువంటి సుగుణాలన్నీ మీ దగ్గర ఉంటాయి. రాజుకు ఉండేటువంటి మంచి హుందాతనమైనటువంటి భావాలు మీ దగ్గర ఉంటాయని చెప్పేసి వాళ్ళు మీ గురించి ఎర్లీ మార్నింగ్లో థాట్స్ అనుకుంటున్నారండి. అట్లా మీకు ధనానికి లోటు ఉండదు. మీ లైఫ్లో కానీ మీ పర్సన్ లైఫ్లో కానీ ఈరోజు ఆకస్మిక ధనప్రాప్తి అయితే జరగబోతుందండి. ఎవరికి వస్తుందో తెలియదు. అంటే మనీ ఆపర్చునిటీస్ కూడా మీకు రాబోతున్నాయి. మీకు మీ పర్సన్కి మీరు మిమ్మల్ని ఒక ఫ్యామిలీ మెంబర్గా వాళ్ళు ఊహించుకుంటున్నారండి, భావిస్తున్నారు. మీరు తన సొంతము, తన ఫ్యామిలీ. ఒకవేళ భార్యాభర్తలు కానీ ఫోన్ ఆర్ కాల్ మాట్లాడకపోతే, మెసేజ్లకు రిప్లై చేయకపోతే ఈరోజు మెసేజ్ అయితే చేయొచ్చండి. ఎర్లీ మార్నింగ్ థాట్లో ఈరోజు మెసేజ్ చేయాలి, ఎట్లాగైనా మాట్లాడాలి, కలవాలి, మేము హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారండి. మీకు న్యాయం జరగాలి, జస్టిస్ మీకు న్యాయం చేయాలి అని చెప్పేసి మీ నుంచి కానీ దూరం వెళ్ళిపోయి మీకు సరిగా మాట్లాడకుండా, మీకు మంచి గౌరవించకుండా, మీకు వాళ్ళతో సమానంగా చూడకుండా మిమ్మల్ని తక్కువ చూసినప్పుడు వాళ్ళు మీ పర్సన్స్ ఇప్పుడు మీకు న్యాయం చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారండి. వాళ్ళు డబ్బు మీద ఎక్కువ ఫోకస్ పెట్టిండ్రండి. డబ్బు సంపాదిస్తే ఫోకస్ అయితే ఉంది, డబ్బు సంపాదిస్తే అన్నీ వస్తాయి కదా, మీరు కూడా అలాంటి బాగా డబ్బు సంపాదించినటువంటి వ్యక్తులు అన్నట్లు కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఈ డబ్బుతోటే ఇంత గౌరవం మీకు మర్యాద అన్నట్లు వాళ్ళు కూడా అనుకుంటున్నారండి. తప్పకుండా మిమ్మల్ని మీకు న్యాయం చేయాలని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారండి. చాలా మంచి రీడింగ్ అండి. మీ పర్సన్స్ ఎవరో చాలా మంచిగా ఆలోచిస్తూ ఉన్నారు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి సలహాలు అండ్ ఏవి అడ్వైస్ ఏవో ఇవ్వండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Thank you అండి. నిన్నటి వరకు 1000 సబ్స్క్రైబర్స్ కావాలి అనుకున్నా, 1000 సబ్స్క్రైబర్స్ అయ్యిండ్రు. మీకు అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలండి. ఒకవేళ యూట్యూబ్ వాళ్ళు ఏదో 4000 అవర్స్ కావాలి అన్నారండి. ఆల్రెడీ 3000 అవర్స్ అయ్యింది. అంటే ఇది ఒక 10 డేస్ మెసేజ్. ఒకవేళ 4000 అవర్స్ అయితే, ఒకవేళ మనీ కానీ వస్తే అమ్మవారికి నేను ఇస్తానండి. మీరు సబ్స్క్రైబ్ చేసి వీడియో చూసిన వాళ్ళు ఇండైరెక్ట్గా మీరు సమాచారం తెలుసుకుంటున్నారు, అమ్మవారికి మీరు మనీ ఇచ్చిన వాళ్ళు కూడా అవుతున్నారండి. Thank you అండి, thank you so much అండి. మన ఛానల్లో మంచిగా లలితానామం కూడా చదువుకుంటున్నాం కదండి, అమ్మవారి భక్తులం అయిపోతాము మనకు తెలియకుండానే మనము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. It's up to you, నీవు ముందుకు మునుముందుకు వెళ్ళు అన్నట్లు యూనివర్స్ గైడెన్స్ అండి. Listen to your intuition. Me intuition ఏం చెప్తుందో వినమని ఏంజల్ గైడెన్స్ అండి మీకు. బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లైఫ్లో ఈరోజు బిగ్ హ్యాపీ చేంజెస్ అయితే రాబోతున్నాయి అని చెప్పేసి అంటున్నారండి ఏంజల్స్ మీకు. ఓం నమ శివ. ట్రస్ట్ నమ్మండి అని చెప్పి చెప్తున్నారండి. పాజిటివ్గా వస్తాయి అసలు. చాలా హ్యాపీ అండి. వెయిట్ చేయండి, మీకు పాజిటివ్గా వచ్చి అన్నీ మునుముందర అన్నీ మీకు వస్తాయని చెప్పేసి వెయిట్ చేయండి అని చెప్పి చెప్తుంది యూనివర్స్ మీకు. మీరు ఏదైనా ఒకవేళ మీ పర్సన్స్ గురించి మీరు ఏదైనా వరీ అవుతుంటే అది కాదు, మీరు చాలా మంచిగా ఉంటారనని యూనివర్స్ చెప్తుంది. నో, మీరు వరీ కావద్దు, నమ్మండి. ఫర్గివ్నెస్, మీరు ఫర్గివ్నెస్ అంటే వాళ్ళు ఏమన్నా చేసినా కానీ మీరు వదిలేసి మళ్ళీ కలిసిపోండి అన్నట్లు యూనివర్స్ నుంచి సజెషన్ అండి. Thank you అండి, thank you so much. ఈ రోజుతో 1K subscribers అయ్యారు, నాకు చాలా సంతోషంగా ఉందండి. యూట్యూబ్ వాళ్ళు 20 మెంబర్స్ని తీసేశారు, అంటే 1K దాటి ఇంకెంతమంది అయ్యారో తెలియదు. లెక్కన అమ్మమ్మ అంటే ఒక 5-10 సబ్స్క్రైబర్స్ తక్కువ ఉండొచ్చు. యూట్యూబ్ వాళ్ళ నుంచి మెసేజ్ వస్తే మీతో షేర్ చేసుకుంటానండి. మీరందరూ సబ్స్క్రైబ్ చేసినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలండి మీకు. Thank you అండి, thank you so much అండి. ఇంకా మీవి మీ పర్సన్స్వి ఏమన్నా లెటర్స్ తీద్దామా అండి? తీద్దాం. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వేరేవి తెస్తానండి నేను, అంతవరకు ఇవి మీవి మీవి.
మీ పర్సన్వి లెటర్స్ అండి. వేరేటివి తెస్తానండి, అంతవరకు ఈరోజు తెస్తాను. Are letter, I letter మీవి ఇవి. సి, జెడ్, ఎం లేదండి, ఎం, డబ్ల్యూ, ఈ, ఎఫ్. ఇతలేమి మీ persons L, S, R, X, P, C. మీ పర్సన్స్ లెటర్స్ ఇవి. M, O, W, X, U, O. ఇవి మీ పర్సన్స్ లెటర్స్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much.